U turn అల్పపీడనం గురించి జాగ్రత్తగా వీడియో చూడండి ప్లీజ్. చెన్నైకి ఆగ్నేయంగా ఉన్న అల్పపీడనం మెల్లమెల్లగా కదులుతూ రేపు 20వ తేదీ చెన్నైకి తూర్పు తీరం చేరి మరలా ఈశాన్య దిశగా వేగం పెంచి 21వ తేదీకి విశాఖపట్నం తీరానికి చేరువై వాయుగుండంగా బలపడి మరలా you turn తీసుకొని దక్షిణ నైరుతి దిశగా పయనిస్తూ మధ్య బంగాళాఖాతంలో నెల్లూరు జిల్లా తీరానికి చేరువై బలహీనపడి 25వ తేదీన నెల్లూరు చెన్నై మధ్యన బలహీన అల్పపీడనం తీరం దాటవచ్చు లేదా అక్కడే బలహీన పడిపోవచ్చు. దీని ప్రభావం వలన 20, 24, 25 తేదీల్లో నెల్లూరు, తిరుపతి జిల్లాలో మోస్తరు వర్షాలు, 21, 22 తేదీలలో కాకినాడ, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవచ్చని అంచనా. దిశ మారితే భారత వాతావరణ శాఖ ద్వారా తెలియవలసి ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఒక విన్నపం, పిల్లల మొబైల్ నుండి దూరంగా ఉంచండి.